అందరికీ నమస్తేనులా, కిరాక్ వార్తలకైతే స్వాగతం. ఇగో ఢిల్లీలో ఏం జరుగుతున్నది, గీ గల్లీలో ఏం జరుగుతున్నది, గా పార్టీలో ఏం జరుగుతున్నది, గీ పార్టీలో ఏం జరుగుతున్నది, గిట్లాంటి ముచ్చట్లనైతే మీ అందరి కండ్లకు కట్టినట్టే చూపిస్తాము. నిజాన్నైతే నిర్భయంగా చెప్పే వార్తలే మా ఈ కిరాక్ వార్తలు, ఇవే అసలైన వార్తలు. ఇక ముందుగా వార్తలకు పోయేటప్పుడు అయితే పెద్ద వార్తలు ఒకసారి చూసుకోవాలి కదా నుల్లా, మరి చూడుర్రి.
onenation one election అంటున్నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారు. మరి వస్తాయో లేవో జమిలీ ఎన్నికలు. జనాలందరికీ ఇస్తారంట indirammaillu. ఇక వాటి మీదనైతే తీసుకుంటున్నారు కీలక నిర్ణయం. పిల్లలందరితోటి కలిసి కూర్చొని భోజనం చేసిన harishrao సారు ఇక పిల్లగాళ్ళైతే చెప్పుకున్నారు వాళ్ళ సమస్యలు. గురుకుల పాఠశాలల్లో చదువుకునే పిల్లగాళ్ళకు ఉంటలేదట సరైనటువంటి రక్షణ. ఇక చూసిర్రా ఎట్లా గడిచిందో పిల్లగానికి పాము. ఇస్తలేరట ప్రభుత్వ ఉద్యోగులకు 6 నెలల సంధి జీతాలు. ఏమన్నా అడిగితే చేస్తున్నారు అరెస్టులు. అరెస్టు చేస్తారట mohanbabu సార్ను. ఓ సారు మరి ఎందుకు గట్ల చేసినావు? ఇగోనులా Telangana లో ఉన్న చేతి గుర్తు సర్కార్ అయితే జనాలందరికీ మళ్ళొక్క మల్క మంచి శుభవార్త చెప్తున్నదిలా. ఎందుకంటే ఇక ఈ సంవత్సరం పాలన గడిచింది కదా, చాలా మంచి మంచి అభివృద్ధి పనులు అయితే చేసిర్రు. ఇక ఇప్పుడు కూడా ఒక మంచి పథకానికైతే శ్రీకారం చుట్టింది. గదేంటిదంటే ఇందిరమ్మ ఇళ్ళ పథకము. ఇక ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం అయితే 16వ తారీఖు నుంచి అయితే 31వ తారీఖు వరకు అయితే దీన్ని సెట్ చేస్తాం అని చెప్పిర్రులా. ఇక ఇంకొకటి, ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం మీదనైతే కలెక్టర్ గారికి అయితే ఆదేశాలను కూడా జారీ చేసిందిలా ఈ సర్కారు. ఇంకొక మంచి ముచ్చట ఏంటంటే దీని మీదనైతే 3 రోజుల పాటు అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేస్తుందట. ఇగో ఒక్కొక్క ఇంటికైతే 5-5 లక్షల రూపాయలు అయితే ఇస్తుందట. ఇక దీని మీదనైతే కీలక ప్రకటన చేసి మస్తుగా కసరత్తు చేస్తున్నది. ఇక జనాలందరూ ఇందిరమ్మ ఇండ్లల్లో ఉండాలి కదా, అందుకోసమనే మస్తు శ్రమిస్తున్నారంట సార్లు. మరి ఎట్లయితుందో ఏమవుతుందో మనం కూడా చూడాలి. ఇగనులా ఇప్పుడు చెప్పబోయే ముచ్చట ఏంటంటే, ఇగో జమిలీ ఎన్నికలు జమిలీ ఎన్నికలు జమిలీ ఎన్నికలు అంటున్నారు కదా, గా జమిలీ ఎన్నికల ముచ్చట చెప్తున్నా. కదేంటంటే ఒక్కసారి నేను చదువుతా ఇనుకోర్రి. ఇగో onenation one election పార్లమెంటుల రాజ్యాంగం మీదనైతే చర్చ. ఇక వన్ నేషన్ ఎలక్షన్ జమిలీ ఎన్నికల బిల్లుకైతే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక్కడి నుంచి రాజకీయం మరొక మెట్టు ఎక్కబోతున్నదట. ఇక నిజంగానే మరి రాజకీయం అనేది ఇంకొక మెట్టు ఎక్కాలి కదా. ఇక అందుకనే ఏం చేస్తున్నారంటే అయితే పార్లమెంటులో శుక్రవారము శనివారము రాజ్యాంగం మీదనైతే చర్చలు జరపబోతున్నారట. శనివారము ప్రధాని నరేంద్ర మోడీ అయితే కీలకమైన ప్రసంగాలు చేస్తాడు. ఇక శనివారం రోజైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు అయితే కీలకమైన ముచ్చట చెప్తాడట. మరి ఆ కీలకమైన ముచ్చట్లు ఏం చేస్తారో కానీ ఎట్లా చెప్తారో కానీ మనమైతే వేచి చూడాల్సిందేనుల్లా. ఎందుకంటే గిట్లా వస్తే జనాలందరికీ కూడా బాగా అవుతుంది అని అయితే కొందరు అంటున్నారు. మరి చూద్దాం.
हमने one nation one power grid से देश के पावर सेक्टर को मजबूत किया, वरना एक वक्त था।
ఇగోనులా మన హైదరాబాద్లో అత్యుత్తమ వాణిజ్య టవర్ ఏదైతే ఉన్నదో దాని గురించి ఇప్పుడు నేను చెప్పబోతానా, ఇది ఒక్కసారి మీరే ఇనుకోవాలి. ఏంటంటే RMX next city Gachibowli commercial building హైదరాబాద్లో అత్యుత్తమ వాణిజ్య టవర్ అట. ఇక దీని అద్భుతమైన దృశ్యాలనైతే అర్ధరాత్రిలు చూస్తే ఏ దమ్ముంటాయట. ఎందుకంటే మంచి సుందరీకరణ, మంచి మంచి బిల్డింగ్లన్నీ ఎక్కడ కనపడతాయి మనకు? గచ్చిబౌలిలో కనపడతాయి. ఎందుకంటే గక్కడ ఇండస్ట్రియల్ ఏరియా, కమర్షియల్ ఏరియా కాబట్టి గక్కనైతే వాణిజ్యానికి సంబంధించిన బిల్డింగ్లు అయితే ఓ మిల్క్ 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 అనుకుంటా లైట్లతోటి సందడి చేసుకుంటూ ఉంటాయి. ఇక అద్భుతమైన లైటింగ్ తోటి మొత్తం ప్రాంతాన్ని, ఇక ముఖ్యంగా కేబుల్ బ్రిడ్జి ఉన్నది కదా నుల్లా, cable bridge కాడ నుంచి అయితే ఐటీసీ kohinoor డైమండ్ చేస్తున్నట్టు ఎలివేట్ చేస్తున్నది ఈ దృశ్యాలు. ఇక నిజంగానే అటు పోయినామనుకో కేబుల్ బ్రిడ్జి రాత్రిపూట ఎట్లుంటుంది, మంచిగా ఇంత బారుగుండి దాని చుట్టూరంగా లైట్లు గీట్లు పెట్టి సూపర్లనైతే ఆకర్షించే విధంగా ఉంటుంది. కాబట్టే ఈ ముచ్చట నేను మీకు చెప్పిన. ఇగోనులా నేను ఇప్పుడు చెప్పబోయే ముచ్చటనైతే కొంచెము జాలి కలిగిస్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఉద్యోగులు ఇంట్లో ఉన్న సుతము వాళ్ళనైతే హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. గిది ఎక్కడ న్యాయముల్లా? వాళ్ళు చేసిన పనికే కదా వాళ్ళు జీతాలు అడిగేది. ఇంకా మీరు జీతాలు ఇవ్వకుండా వాళ్ళను హౌస్ అరెస్ట్ చేస్తే ఏమున్నది, ఏం ఉపయోగం చెప్పుర్రి. ఇక అసలు ముచ్చట చెప్తున్నా ఒకసారి ఇనుర్రి. ఇది ఎక్కడ జరిగిందంటే ఉద్యోగులను కూడా హౌస్ అరెస్టు చేస్తున్నారు. ఇక రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అయితే 7 నెలల సంది అయితే జీతాలు రావడం లేదంటూ జిల్లా అధికారులను కలవాలని పిలుపునిచ్చిన మెప్మా ఉద్యోగులను అయితే ముందస్తు హౌస్ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుపోతున్న ఇబ్రహీంపట్నం పోలీసులు. అయినా వాళ్ళను ముందరెస్టు ఎందుకు చేస్తారు సార్లు? వాళ్ళకు కడుపులున్నాయి, వాళ్ళకు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు జల్లలు ఉన్నారు. జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఎట్లా పనిచేస్తారు చెప్పుర్రి? మాకు జీతాలు ఇస్తలేరు అని వాళ్ళు ఏదన్నా నిరసననో ధర్ననో చేస్తే వాళ్ళని అక్రమంగా హౌస్ అరెస్ట్ చేస్తారా? ఇక ఏందో ఏమో మీకే తెలవాలి మరి.
మమ్మల్ని ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు, ఇప్పుడే చేసిర్రు సార్. మాకు బాధ అవుతుంది. మా జీతాలు కానీ ఉన్న ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము మాకు 10,000 జీతం ఇస్తామని చెప్పిర్రు. 10,000 జీతం ఇవ్వకుండా ఉన్న జీతం కింద మాకు 7 నెలల సంది ఇయ్యలేదు. చాలా బాధతో ఉన్నాం సార్ మేము.
ఇగనులా మొన్నటి సంది అయితే ఇయ్యటి దాకా ఏం జరుగుతున్నది ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే మంచోళ్ళ ఫ్యామిలీ గలాట జరుగుతున్నది అని చెప్పాలి. ఇక ఏకంగా మంచు mohanbabu సార్ ఏం చేసిండు, పాపము అక్కడికి జర్నలిస్ట్ వస్తే ఆ ప్రముఖ టీవీ ఛానల్ జర్నలిస్ట్ లోగోను గుంజుకొని మరీ ఇట్లా ఇసిరేసి ఆయన మీద కొట్టడానికే ప్రయత్నించింది కదా. ఇక గా ముచ్చట మళ్ళొక్కసారి నేను మీకు చెప్పబోతున్నా. ఇగో జర్నలిస్టు మీద దాడి కేసులనైతే హైకోర్టును ఆశ్రయించిన mohanbabu. ఎందుకు దాడి చేయాలి, ఎందుకు హైకోర్టు దగ్గరికి పోవాలి చెప్పు? కోపం ఉంటే కొంచెం అణుచుకోవాలి. 10 మంది ఉన్న దగ్గర కోపాన్ని ప్రదర్శిస్తే ఇగో గిట్లనే ఉంటుంది సారు. ఇగో లంచ్ ఎమోషన్గా విననున్న జర్నలిస్టు లక్ష్మణు ధర్మాసనం. ఏం జరుగుతున్నదంటే తాను అరెస్ట్ చేసే అవకాశం ఉన్నందున లంచ్ ఎమోషన్గా స్వీకరించమని కోరిన mohanbabu. ఎందుకు గట్ల చేయాలి, ఇప్పుడు ఎందుకు గిట్ల కోరాలి, ఇక మీకే తెలవాలి సారు. ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళు కదా అని చెప్పేసి పరువు బయటికి పోకుండా వాళ్ళు వచ్చి చూద్దామంటే వాళ్ళనే ఏకంగా వాళ్ళ మీదే దాడి చేస్తువి. ఏమన్నా ఉన్నదా ఇప్పుడు? మళ్ళీ నువ్వే కోరుతున్నావు అది ఇదని. ఇక చూడుర్రి. అబ్బా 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 అబ్బా, ఈ తెలంగాణలో గురుకుల పాఠశాలల పరిస్థితులు అయితే ఇంత అధ్వానంగా ఉన్నాయి. ఎన్ని రోజుల సంధి ఎంత అడుగుతున్నా కూడా ఇటు మీడియా అడుగుతుంది, అటు ప్రతిపక్షం అడుగుతుంది, ఇటు జనాలు అడుగుతున్నారు, పిల్లల తల్లిదండ్రులు కూడా అడుగుతున్నారు, మాకు న్యాయం చేయాలా, మా పిల్లలకు న్యాయం చేయాలని. ఏమన్నా న్యాయం జరుగుతున్నదా? అంటేనేమో ఫుడ్ పాయిజనింగ్ అంటారు, లేకపోతే పిల్లలు అస్వస్థతకు గురయ్యారు అని చెప్తారు. ఇక ఎందుకు గిట్లా జరుగుతున్నాయి? ఇప్పుడు ఏకంగా ఒక పిల్లగానికైతే పాము కూడా కాటేసింది. మరి దీనికి బాధ్యులు ఎవరు? మంచిగా సక్రమైన భద్రత కల్పించాలి కదా అక్కడ చదువుకునే పిల్లగాళ్ళకైనా, లేకపోతే అక్కడ ఉండేటువంటి పెద్ద పెద్దోళ్ళకైనా. ఇట్లా సరి అయినటువంటి వసతులు కల్పించక జనాలు గట్లనే జనాల పిల్లలు గట్ల చదువుకునేటోళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇగో ఇప్పుడు ఒక ముచ్చట చెప్తున్నా ఇనుర్రి మీ అందరికీ. ఇగో గురుకులాలల్లా 5వ తరగతి విద్యార్థికైతే పాము కాటు చూసిర్రా, ఇది కూడా గురుకులంలో జరిగింది. పాము అక్కడికి ఎట్లా వస్తుంది చెప్పుర్రి? అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏం చేస్తున్నారు, అన్ని చెట్లు గిట్లు కొట్టేసి సాపి గీపు చేసి ఇంత బ్లీచింగ్ పౌడరో గీచింగ్ పౌడరో లేకపోతే పంప అందుకొని ఇంత మందో గిందో కొడితే ఇవాళ దోమలు, బొద్దింకలు, పాములు, ఎలుకలు, జర్రీలు, పురుగులు వస్తాయా చెప్పుర్రి కదా. ఇగో చూడుర్రి, ఈ ముచ్చట ఎక్కడ జరిగిందంటే నల్గొండల కేతిపల్లి మండలము మూసి గురుకుల పాఠశాలల్లో 5వ తరగతి చదువుతున్న నీలం సాయి గణేష్కి అయితే పాము కాటుకు గురైండుల్లా. ఇక ఎంబటే చికిత్స కోసం అయితే నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించిర్రు. ఇగో పాములు, తేళ్ళు, పురుగు బుచ్చి రాకుండా మంచిగా బాధ్యతలు తీసుకొని సక్రమంగా ఉండాలి కదా.
ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు చదువుకునే గురుకుల పాఠశాలలు అవి. ఎంతైనా వాళ్ళ పానాలు పోతే ఎట్లుంటుంది చెప్పుర్రి. ఇంకా నయ్యం పానాలు పోకుండా ముందుగానే హాస్పిటల్ తీసుకుపోయారు. ఇంకా పిల్లగానికైతే ఎటువంటి ప్రమాదం లేదని అయితే డాక్టర్లు చెప్తున్నారంట. జర చూసుకోర్రి, ఎందుకంటే పిల్లలకి ఏమన్నా అయితే పానాలు తట్టుకుంటే చెప్పుర్రి, ఒక్కొక్కల పానం కొట్టుకోదు. జర జాగ్రత్త వహించర్రి. ఇగోనులా Telangana BRS మాజీ మంత్రి ఆరడుగుల బుల్లెట్ harishrao సారు మనసు ఎంత మంచిదంటే ఎన్నకంటే చల్లనైనది మంచి మనసు అని చెప్తారు కదా. ఇప్పుడు కూడా సారు మళ్ళొక్కసారి మానవత్వాన్ని సాటుకున్నాడని చెప్పాలి. ఇక అసలు ముచ్చటకు పోతే ఏం జరిగిందో చెప్తున్నా వినుర్రి. ఇగో విద్యార్థులతోటి కలిసి భోజనం చేసిన మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే harishrao. ఇక కదా విద్యార్థులల్లా జనాలల్లా ఉంటేనే కదా మంచి లీడర్ అనిపించుకుంటారు. ఇక చూడుర్రి, సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సమీకృత బాలుర వసతి గృహంలో ఆకస్మికంగా సందర్శించి అక్కడ విద్యార్థులతోటి కలిసి కూర్చొని వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళ సమస్యలకు ఎటువంటి పరిష్కారము ఇయ్యాలి అనే ముచ్చట్ల మీద గక్కడున్న పిల్లగాళ్ళందరితోటి కూర్చొని సారు భోజనం చేసుకుంటా ఎంత మంచిగా జనాలందరికీ సాటి చెప్తున్నాడు చూడుర్రి. ఇట్లా కదా నాయకుడు అంటే. ఇక మరి అక్కడ ఉన్న పిల్లగాళ్ళు కూడా ఏమన్నా ఊకుంటారా? సార్ మాకు గిది లేదు, సార్ మాకు గది లేదు అని అనుడితోటే ఇగో ఎంబటే ఆ సమస్యకైతే పరిష్కారం చూపిస్తా అని సారు చెప్తున్నాడు. ఇగో గియ్యుల్లా ఇవాళ కిరాక్ వార్తలలా ఆన్లైన్ ముచ్చట్లు చూసిరా. నిజంగా ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేసిర్రో అన్నీ మీ కళ్ళ కట్టినట్టు చూపించిన కదా. ఇగో గిట్లనే మా ఛానల్ను కానీ మా కిరాక్ వార్తలను కానీ మా ఆన్లైన్ వార్తలను కానీ మంచిగా మీరు ఆదరిస్తారని నేను ఉంటా మళ్ళా. షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, మర్చిపోకుండా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.